నేను ఈ రోజు ఆదిబట్ల మున్సిపాలిటీలో ఉన్న రామ్దాస్పల్లి విలేజ్ కి వచ్చాను. నా వెనకాల కనిపిస్తుందే విలేజ్, అన్ని పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. ఈ విలేజ్ లోనే ఈ రోజు మీకు చూపించడానికి వచ్చిన వెంచర్. లోపలికి వెళ్ళిపోయి ఫర్దర్ డీటెయిల్స్ అన్ని డిస్కస్ చేద్దాం. ఈ యొక్క వెంచర్ ని లైట్ హౌస్ ప్రాపర్టీస్ వారు ప్రజెంట్ చేస్తున్నారు. వెంచర్ పేరు వచ్చేసరికి స్వస్తిక. ఇది టోటల్ ఎక్స్టెంట్ వచ్చేసరికి మూడు ఎకరాల పదహారు గుంటలు. H M D A approved and T G RERA certified project. ఇందులో దాదాపుగా ఫిఫ్టీ సెవెన్ ప్లాట్స్ వచ్చాయి. ఈ లేఅవుట్ లో బేసిక్ ప్లాట్ సైజ్ వచ్చేసరికి one fifty square yards, thirty into forty five beautiful dimension. Most of the plots ఈ యొక్క సైజ్ లోనే ఈ స్క్వేర్ యార్డ్స్ లో ఉన్నాయి. అలా కాకుండా త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు కూడా ఆల్ ఫేసింగ్స్ లో, ఆల్ కార్నర్స్ లో ప్రెసెంట్ అయితే ప్లాట్స్ అవైలబుల్ గా ఉంది. ఎందుకంటే ఇది బ్రాండ్ న్యూ లేఅవుట్, రీసెంట్ గానే ఓపెన్ చేశారు కాబట్టి. ఇందులో మీకు కావాలంటే ఓపెన్ ప్లాట్స్ తీసుకోవచ్చు, లేదు అని అంటే independent simplex house, duplex house కూడా కట్టి ఇవ్వడానికి కంపెనీ వారు సిద్ధంగా ఉన్నారు. ఇందులో ఒక వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో థౌసండ్ ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్ చేసి సింప్లెక్స్ హౌస్ ఇస్తున్నారు. అది జస్ట్ సిక్స్టీ త్రీ లాక్స్ కే అవైలబుల్ గా ఉంది. ఇందులో కూడా ఇంకొక ఆఫర్ నడుస్తోంది. ఏంటంటే మీరు ఇనీషియల్ గా ఇండిపెండెంట్ హౌస్ బుక్ చేసుకోవాలంటే just five lakh rupee amount pay చేసి మీరు ఇండిపెండెంట్ హౌస్ ని ఓన్ చేసుకోవచ్చు. మిగతాది అంతా కూడా బ్యాంక్ లోన్ కి వెళ్ళొచ్చు. అంటే ఆల్మోస్ట్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. మీకు డూప్లెక్స్ హౌస్ కావాలనుకోండి, మీ చాయిస్ ని బట్టి, టేస్ట్ ని బట్టి, బడ్జెట్ ని బట్టి కస్టమైజ్ చేసి డూప్లెక్స్ హౌస్ కట్టివ్వడానికి కూడా విల్లింగ్ ఉన్నారు. ఎందుకు హౌస్ కాన్సెప్ట్ డిజైన్ చేశారంటే ఇది విలేజ్ కి ఆనుకొని ఉంది. ఆదిబట్ల మున్సిపాలిటీలో హౌసెస్ కి, విల్లాస్ కి, సింప్లెక్సెస్ కి చాలా డిమాండ్ ఉంది కాబట్టి దాన్ని గ్రాబ్ చేసి రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వాలన్న ఇంటెన్షన్ తోనే లైట్ హౌస్ ప్రాపర్టీస్ వారు ఈ యొక్క ప్రాజెక్ట్ ని లాంచ్ చేశారు. ఈ యొక్క లేఅవుట్ మూడు ఎకరాల పదహారు గుంటల్లో ఉన్నప్పటికీ దీనికి కొన్ని స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. దీ యొక్క లేఅవుట్ ముందర ఉన్న road forty feet road. In the same way ఈ యొక్క లేఅవుట్ కి వెనక సైడ్ కూడా ఇంకొక రోడ్డు ఉంది. అది మాస్టర్ ప్లాన్ లో హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు ఇబ్రాహీంపట్నం నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మనకి exit number eleven and twelve కి మధ్యలో బ్రాహ్మణపల్లిలో కనెక్ట్ అయిపోతుంది అనమాట. అంటే మనం ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళాలంటే ఇట్లా చుట్టూరుగా తిరిగి వెళ్లకుండా hundred feet master plan road ద్వారా ఈజీగా తక్కువ టైంలో కనెక్ట్ అయిపోవచ్చు. అది ఒక మేజర్ ఫీచర్. అయితే ఈ చిన్న లేఅవుట్ కూడా రెండు గేట్లు ఇచ్చారు, ఒకటి ఇన్, ఒకటి out. In the same way మామూలుగా చిన్న లేఅవుట్స్ లో which are less than three acres ఉన్న లేఅవుట్స్ లో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అన్నది ఇవ్వరు. కానీ లైట్ హౌస్ ప్రాపర్టీస్ వాళ్ళు చిన్న లేఅవుట్ అయినప్పటికీ ఎక్స్క్లూజివ్ గా ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఈ యొక్క లేఅవుట్ లో ఇస్తున్నారు. ఇది వీళ్ళ యొక్క స్పెషల్ ఫీచర్స్ అని చెప్పొచ్చు. అవి కాకుండా హెచ్ఎండిఏ నార్మ్స్ ప్రకారం డెవలప్మెంట్స్.